ఇంకా ఇవ్వు, నాకు సరిపోదు, ఇంకా ఇవ్వు.
చిన్న పిల్లల దగ్గర ఏదైనా తీసుకొని తింటా కిక్కే వేరప్ప.
ఎక్కడ దొరికిందిరా ఈ రాజమండ్రి నీకు?
ఈడైతే బంగారం అసలు చెప్పడానికి. ఇంకా చాలా బాగుంది. ఒక సైడ్ లైక్ ఫారెస్ట్ ఏరియా లాగా గ్రీనరీ అండ్ ఇంకో సైడ్ వాటర్. నిజంగా
ఈ ఫోర్ ఫార్టీకి
It's a chala clear sky. Uh, Suvid is manding. It's too hot. Uh, Chavanta coating. Time is up.
మొత్తం reservoir అంతా చూడొచ్చు ఇక్కడ నుంచి.
రికార్డులు తిరిగేస్తుంది అమ్మ బాబాయ్, మ్యూజిక్ మనిషి పిచ్చెక్కించారు. ఇది చాలా చాలా హైయెస్ట్ ఇది.
ఎక్కడికైనా వెళ్ళే ముందు ఎంత ఎనర్జెటిక్గా ఎంత యాక్టివ్నెస్తో వెళ్తామో, మళ్ళీ రిటర్న్ అంత ట్రిప్ అయిపోయాక అంత డల్గా వెళ్తాం కదా. Hey hi guys, welcome to Jyothsna mini world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో ఏంటంటే నేను లాస్ట్ టైం కజిన్స్తో బయటికి వెళ్ళాను కదా, సో దాని కంటిన్యూషన్ పార్ట్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. క్లియర్గా చూపిస్తాను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఇంకోటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
డే వన్ ఏం జరిగిందో విల్లాలో నేను వీడియో అంతా ఫస్ట్ ముందు vlog పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి చూడండి. ఇక్కడ ఐ కార్డ్లో ఇస్తాను లింక్. మేము రిటర్న్ అక్కడ నుంచి లెవెన్కి స్టార్ట్ అయిపోయాము. సో ఇప్పుడు ఆఫ్టర్నూన్ వన్ అవుతుంది టైం. సో లంచ్ చేయడానికి ఇక్కడ మేము మండీ తినడానికి వచ్చాము.
ఎందుకు వీళ్ళంతా ఎవరు?
బిఫోర్ vlog చెప్పాను, ఒకసారి చెక్ చేయండి.
ఇంకా ఇయ్యి, ఇంకా ఇవ్వు, నాకు సరిపోదు, ఇంకా ఇవ్వు.
చిన్న పిల్లల దగ్గర ఏదైనా తీసుకొని తింటా కిక్కే వేరప్ప.
ఎక్కడ దొరికిందిరా ఈ రాజమండ్రి నీకు?
అమ్మయ్య తినేసాము ఫైనల్లీ. ఇంకా బయట వెయిట్ చేస్తున్నాము ఇంకా వెళ్ళడానికి. నేను ఇక్కడ మా చెల్లి వాళ్ళ బాబుని ఎత్తుకున్నాను. వీడైతే బంగారం అసలు చెప్పడానికి. ఎంత సైలెంట్గా ఉంటాడో, అసలు ఉన్నాడా లేడా అన్నట్టుగానే ఉంటాడు, అసలు ఎవ్వరిని సతాయించడు. కార్ అక్కడ పార్క్ చేసాము. సో శ్రవణ్ అన్నయ్య వెళ్ళాడు తీసుకురావడానికి. సో ఇంకొక ఫైవ్ మినిట్స్లో మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ మిడిల్లో మాకు డాగ్స్ కనిపించాయి. సో డాగ్స్కి ఫుడ్ పెడుతున్నాము. ఇక్కడ మా సుధీర్ అన్నయ్య ఫుడ్ పెడుతున్నాడు.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
యాక్చువల్లీ ఇక్కడ నేనే డాగ్స్కి ఫుడ్ పెడదాం అనుకున్నాను, కాకపోతే వీడియో కోసం షో చేసినట్టుగా ఉంటుంది అనేసి నేను దిగలేదన్నమాట.
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
లేనా?
అన్నా అన్నిట్లో ఉన్నాలే.
నీ డ్రెస్ బాగుంది. చాలే.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ప్లీజ్ మీరు అలా చూడకండి, నేను తట్టుకోలేను, నేను తట్టుకోలేను.
హే ఫైనలీ రీచ్ అయ్యాము kondapochamma reservoir. ఈ వ్యూ అంతా చూస్తున్నారు కదా, నిజంగా చాలా బాగుంది. ఒక సైడ్ లైక్ ఫారెస్ట్ ఏరియా లాగా గ్రీనరీ అండ్ ఇంకో సైడ్ వాటర్. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మీరు ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఇంకెవరితో అయినా సరే పిక్నిక్ ఏమైనా ప్లాన్ చేస్తుంటే this is the one of the best place అని చెప్పొచ్చు. నిజంగా చాలా బాగుంది. అండ్ వన్ మోర్ థింగ్ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సజెషన్ ఏంటి అంటే ఆఫ్టర్ ఫోర్ ఓ క్లాక్ తర్వాత I mean evening టైంలో వెళ్తే ఏంటంటే ఎండ ఎక్కువగా ఉండదు కాబట్టి మీరు ప్రశాంతంగా ఆ నేచర్ అనేది మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు స్నాక్స్ ఏమైనా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ మనకి అవైలబిలిటీలో ఏమీ ఉండవు. One more thing, water bottle అయితే కంపల్సరీ క్యారీ చేయండి. మేమైతే వాటర్ బాటిల్ మిస్ చేసాము, సో ఆ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, కంపల్సరీ వాటర్ బాటిల్ అయితే మెయింటైన్ చేయండి.
ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఫోర్ ఫార్టీ అవుతుంది. ఈ ఫోర్ ఫార్టీకి
It's a chala clear sky. Uh, Suvid is manding, it's too hot. Chamanta coating, time is up.
ఎంత సన్నీ ఉందంటే ఇదంతా చాలా ఎండగా ఉంది. వాటర్ ఏమో ఇక్కడ ఉన్నాయి. సో మేము అక్కడ నుంచి ఇంత నడిచొచ్చాము. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా అక్కడి వరకు వెళ్ళాలనుకుంటున్నాము.
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
కానీ చాలా ఎండగా ఉంది, అందుకనే ఇంకా నేను స్కార్ఫ్ వేసుకున్నా.
ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
హే సన్సెట్ కూడా ఉంది. Wow, really nice.
వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వరకు నడిచి ఫైనల్లీ డెస్టినేషన్ రీచ్ అయ్యామన్నమాట. ఇది కొంచెం హైట్లో ఉండడం వల్ల ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. మొత్తం రిజర్వాయర్ అంతా చూడొచ్చు ఇక్కడ నుంచి. గాయస్, నేను మీకు ఈ వ్యూ అంతా చూపించడానికి నేను పెట్టిన ఎఫర్ట్స్ నచ్చితే, మీకు ఈ వీడియో ఒకవేళ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఏంటంటే నేను ఇంకా ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట.
Mind blowing and believable రికార్డులు తిరిగేస్తుంది. అమ్మ బాబాయ్ మ్యూజిక్ మనిషి పిచ్చెక్కించారు. ఇది చాలా చాలా హైయెస్ట్ ఇది.
Okay,
What is your name? Rio. Rio.
thank you.
Boy or girl?
ఇక్కడ బిఫోర్ క్లిప్లో ఉన్న dog అయితే నాకు చాలా నచ్చింది. సో వాళ్ళని అడిగి మేము పిక్ తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు అని చెప్పారు. సో అందుకనే స్నాప్ తీశాను. ఆ dog పేరు రియో. ఇంకా రిటర్న్ వచ్చేస్తూ కొన్ని ఫొటోస్ కూడా దిగాము. అసలు టూ డేస్ ఎంత త్వరగా గడిచిపోయాయో, అప్పుడే టూ డేస్ అయిపోయాయా అనిపించింది నాకైతే. ఇంకా ప్యాకప్ అనమాట, రిటర్న్ వెళ్ళిపోతున్నాము. చెప్పాను కదా ముందు వీడియోలో స్వప్న వాళ్ళు ఉప్పల్లో ఉంటారని. సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత డిస్పోజ్ అయిపోతాము. అబ్బా, ఈ హైదరాబాద్లో ఎంత ట్రాఫిక్ ఉంటుందో అసలు.
వేసాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
గాయస్, మనం ఈ YouTube ఛానల్ స్టార్ట్ చేసి జస్ట్ టూ మంత్సే అవుతుంది. సో ఇప్పుడు మనం నైంటీ ఎయిట్ సబ్స్క్రైబర్స్తో ఉన్నాము.
Thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
మీరందరూ ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు thank you, thank you so much. Really guys, you are magical. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ఎక్కడికైనా వెళ్ళే ముందు ఎంత ఎనర్జెటిక్గా, ఎంత యాక్టివ్నెస్తో వెళ్తామో, మళ్ళీ రిటర్న్ అంత ట్రిప్ అయిపోయాక అంత డల్గా వెళ్తాం కదా.
ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.
నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో గాయస్, మా కజిన్స్తో టూ డేస్ ఇలా స్పెండ్ చేశాను నేను. మీతో షేర్ చేసుకుందామని vlog తీశాను కదా. సో అందరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో కింతే bye guys, we will meet until next video. Bye, take care guys.